నేను ఆనం విజయకుమార్ రెడ్డి కాడ 2009లో ఇంట్లో ఉంటే రాజకీయం తీసుకుపోయాడు. తీసుకుపోతే ప్రతి ఒక్కదానికి అవకాశం, ప్రతి 24 గంటలు ఏ టైంలో చెప్పినా ఏ పనులు కావాలి చేసి పెట్టి తిరుగుతా ఉన్నాను, ఎన్నికెడతా ఉన్నాను. ఇప్పుడు 2012లో సొసైటీ చైర్మన్కి అవకాశం ఉంది, చేయలేకపోయారు. 24 దాకా ఆయన ఎన్నికకి అన్ని ఏది చెప్పినా చేసుకుంటా ప్రతి ఒక్క దాంట్లో ఆయనకు అందుబాటులో అనుకుంటా ఆన విజయానికి కంట్రోల్లో ఆయన హ్యాండ్ ఓవర్లో ఉన్నాము. ఇలా తర్వాత సేదరణ కాడ 24 పోయాము. ఇది 24 సేదరణ కాడ పోయేస్తే ఎలక్షన్ చేసినాక తర్వాత ఇప్పుడు 25 సొసైటీ చైర్మన్ వచ్చినాక అవకాశం వచ్చింది. మనం అడగకముందే సేదరన్న గిరణ్ కానీ సేదరన్న కానీ ఇమ్మీడియట్గా నువ్వు ఉన్నానా, నేను కూడా అడగలేదు అన్న చేయను నేను సొసైటీ అని ఇమ్మీడియట్గా నన్ను పిలిచి నువ్వు ఆ సీట్లో కూర్చోవాలన్నా బాగుంటుందని, నీకు పెద్దగా బాగుంటుందని రైతు పోస్టు ఉండి కూర్చోనని నాకు ప్రతి ఒక్కటి బాగా అవకాశం విజయానికన్నా బాగా చూసుకుంటుండే సంవత్సరం నుంచి బాగా అనుకూలం. గిరణ్ కానీ చేదరన్ కానీ బాగుండరు. ఈయన మనం చేసింది ఏం లేదు విజయ్ అన్న మనం.